MAHABUBNAGAR జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ నూతన చైర్పర్సన్గా 14వ వార్డు కౌన్సిలర్ అయిన కోనేటి పుష్పలత నేడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత మున్సిపల్ చైర్మన్ దోరేపల్లి లక్ష్మిపై సొంత పార్టీ బీఆర్ఎస్ కౌన్సిలర్ అవిశ్వాస తీర్మానం పెట్టి అవిశ్వాస తీర్మానం నెగ్గారు. దీంతో ఆమె చైర్మన్ పదవిని కోల్పోయారు. దీంతో నూతన చైర్మన్ కొరకు ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో అధికారులు నోటిఫికేషన్ విడుదల చేసి సోమవారం ఎన్నికకు తేదీ ఖరారు చేయగా, ఒకరోజు ముందు క్యాంపుకు తరలిన బీఆర్ఎస్ 18 మంది కౌన్సిలర్లు మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు లక్ష్మారెడ్డితో సమావేశమై అందరితో ఏకాభిప్రాయం కుదిర్చి 14వ వార్డు కౌన్సిలర్ అయిన కోనేటి పుష్పలతను ఎన్నుకోవాల్సిందిగా లక్ష్మారెడ్డి సూచించడంతో మిగతా కౌన్సిలర్లు అందరూ మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సూచన మేరకు 14వ వార్డు కౌన్సిలర్ పుష్పలతను సోమవారం జడ్చర్ల మున్సిపాలిటీలో నిర్వహించిన ఉప ఎన్నికలో పాల్గొన్నారు. ఇక పుష్పలతకు వ్యతిరేకంగా ఎవరూ కూడా నామినేషన్ వేయకపోవడంతో జడ్చర్ల మున్సిపాలిటీ నూతన చైర్మన్గా కోనేటి పుష్పలత ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించి ధృవీకరణ పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కౌన్సిలర్లు హాజరైన వారి పాత్ర నామమాత్రమే. అవిశ్వాసంలో పదవి కోల్పోయిన మాజీ చైర్పర్సన్ దోరేపల్లి లక్ష్మి చివర్లో చైర్మన్ ఎన్నికకు హాజరై నూతన చైర్మన్ ఉప ఎన్నికకు హాజరై బీఆర్ఎస్ అభ్యర్థి అయిన కోనేటి పుష్పలత చైర్మన్గా ఎన్నికకు అనుకూలంగా వ్యవహరించారు.
నా పేరు పుష్పలత. ఈ జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్కి నా తోటి కౌన్సిలర్లు నాకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు సహకారంతో ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మారెడ్డి గారికి ధన్యవాదాలు.